ఈరోజు ఈ రాష్ట్రంలో సిద్ధ మహాసభలు కావచ్చు, అన్ని జగన్మోహన్ రెడ్డి గారు జరిపే ప్రచారంగా ప్రచారాలు కావచ్చు, బ్రహ్మాండంగా జరుగుతున్న సందర్భంగా ఈరోజు కనీసం ఆయన భౌతికంగా కూడా లేకుండా చేయాలని ఒక దురాలోచనతో ఆయనపై నిజంగా దాడి జరగడం చాలా ఇది అవమానించిన చర్య. ఇది మొత్తం రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఒక దిగ్భ్రాంతికి లోనైంది, అంతా కూడా ఖండించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏదైనా కూడా మేము ప్రజలకి ఇది చేస్తాం, మేము మేము అధికారం లేకపోతే చేయగలమని చెప్పి అధికారంలోకి రావాలి. కానీ దాదాపు గతంలో ఆరు వందల హామీలు ఇచ్చారు, ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ప్రజలు ఆయన్ని విశ్వసించలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హామీలన్నీ కూడా నెరవేర్చడం, ఆయనకు ఆయన ప్రజలందరూ ఆశీస్సులు ఉండడం, ముఖ్యమంత్రి కావడం, తర్వాత ఇప్పుడు ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఒకటే చెప్తున్నాడు, నా వల్ల మీకు మేలు జరుగుంటే, మీ కుటుంబాలకు బాగు జరుగుంటే నాకు ఓటేయండి, నా వల్ల మీకు మేలు జరగకుంటే మీరు ఓటేయాల్సిన అవసరం లేదని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఒకటి ఆలోచన చేయండి. కనీసం ఇంత ఇంతగా ప్రతిపక్ష పార్టీలన్నీ ఏకమై ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన ముప్పేట దాడి చేస్తున్నాయి. కానీ మీరు ఒక మాటల యుద్ధం కావచ్చు, మీరు ఇవన్నీ ఎన్ని చేసినా పర్వాలేదు, కానీ భౌతికంగా దాడి చేయడం చాలా ఇది అమానుషం, చాలా దుర్మార్గమైన చర్య. ఇది ఆంధ్ర రాజ్ రాష్ట్ర ప్రజానీకం హర్షించరు. తప్పకుండా రాబో రోజుల్లో దీనికంతా కూడా సమాధానం రేపు మే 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 నెలలో జరిగే ఎన్నికల్లో ప్రజలు సమాధానం చెప్పడం జరుగుతుంది. ఈరోజు ని నిజంగా ఓటు అనే అనే ఆయుధంతో ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి చెప్పేదానికి రోజులు దగ్గర పడ్డాయని కూడా తెలియజేస్తూ, ఇది నిజంగా దారుణమైన చర్య, దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. నిజంగా దీన్ని ప్రజలు కూడా బాగా గమనించారు. రాబో రోజుల్లో ఇలాంటి దుర్మార్గమైన చర్యలకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎప్పుడు కూడా హర్షించరు, దీన్ని ఖండిస్తూ ఉన్నారు. తప్పకుండా ఇది రేపు జరగబోయే ఎన్నికల్లో ఇది చంద్రబాబు నాయుడు గారి బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయని కూడా తెలియజేస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు యువగళం పాదయాత్ర లోకేష్ గారు చేశారు, చంద్రబాబు నాయుడు గారు పాదయాత్రలు చేశారు, బస్సు యాత్రలు చేశారు, అన్ని రకాల యాత్రలు చేశాడు. చేశా కూడా ఏ రోజు కూడా నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏ రోజు వారి యాత్రలకు ఆటంకపరచాలా, వాళ్ళు భౌతికంగా గాడి దాడి చేయాలని ఏ రోజు కూడా కోరుకోలేదు. నిజంగా అలా జగన్మోహన్ రెడ్డి గారు అనుకుని ఉంటే వాళ్ళు యాత్రలు చేసే పరిస్థితి లేదు, వాళ్ళు రోడ్ల మీద తిరిగే పరిస్థితి లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి ఆలోచన చేయలేదు కాబట్టి స్వేచ్ఛగా వాళ్ళ పాదయాత్రలు అన్ని పాదయాత్రలు కావచ్చు, యువగళం యాత్రలు కావచ్చు, అన్నీ బాగా ముగింపు చేసుకున్నారు.